హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ vankaya batani curry అండి. సింపుల్ మసాలా వేసుకొని కూర దగ్గరగా చేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. రైస్లో కానీ పూరి, చపాతి దేంట్లోకైనా బాగుంటుందండి. మా వైపు అయితే ఫంక్షన్స్లో కంపల్సరీగా ఈ vankaya batani curry అనేది ఉంటుంది. మేమైతే వంకాయ గుజ్జు కూర అని పిలుస్తాము. సో ఈ కర్రీ ఎలా చేయాలో ఏంటో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీలోకి ఈరోజు నేను మార్కెట్లో మొన్న ఈ గ్రీన్ కలర్ వంకాయలు అండి, పొడుగ్గా పొడుగు వంకాయలు ఇవి కనిపించినాయి. సో నేను ఇవి తీసుకొచ్చాను. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు ఈ వంకాయలు. సో ఈరోజు ఈ వంకాయలతో ఈ కర్రీ చేస్తున్నాను. మనం ఈ వంకాయని శుభ్రంగా కడిగేసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈలోగా కర్రీ కోసమని నేను ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి వేసుకునే బఠానీ అండి, ఇది ముందు రోజే మనం నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బఠానీ కనుక ఉడకబెట్టకపోతే కర్రీలో ఉడకదు. సో మనం ఫస్ట్ వీటిని ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇది ఒక్కటైతే మనం రెడీ చేసుకోవాలి ముందుగా. సో ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కగానే దీంట్లోకి మనం తాలింపు గింజలు వేసేసుకోవాలి. అంటే ఆవాలు, మినప్పప్పు. ఈ ఆవాలు మినపప్పు అనేది కొంచెం వేగాలండి మనకి. చిటపటమనిన తర్వాత దీంట్లోకి మనము ఉల్లిపాయ కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అంటే నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుంది. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా అండి. ఈ రెండు వేసేసి మనము ఉల్లిపాయ వేగాలి. ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుంది. ఇట్లా ఉల్లిపాయ కొంచెం వేగగానే దీనిలోకి మనం ఒక మసాలా, సింపుల్ మసాలా చెప్పాను కదండి, ఏం లేదండి, అల్లం, చిన్నుల్లిపాయి, కొంచెం ధనియాలు, రెండు లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క అండి. ఇది వేసేసి మనము గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. లేదు మీ దగ్గర రెడీగా కనుక గరం మసాలా పౌడరు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఉంటే అది కూడా మనం ఒకసారి రెండు కలిపి మిక్సీ పట్టి వేసేయచ్చు. లేకపోతే ఈ విధంగా అల్లం, చిన్నుల్లిపాయి, ధనియాలు, అలానే చెక్క, లవంగా ఇవన్నీ వేసేసి మనము ఇప్పుడు ఆ మసాలాని ఆయిల్లో వేసేసి వేయించాలి. ఆ మసాలాలో ఉన్న పచ్చిదనం పోవండి, పచ్చి వాసన పోవాలి. పోయేదాకా వేయించేసి ఇప్పుడు ఉడక ముందే ఉడకబెట్టుకున్న బఠానీ అండి, ఈ బఠానీ వేసేసుకోవాలి.
ఈ బఠానీ అని అంటే పచ్చి బఠానీ కాకుండా ఎండు బఠానీ దొరుకుతుంది కదా, ఆ నానబెట్టి ఆ బఠానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి బఠానీ వేసినప్పుడు వేరే టేస్ట్ వస్తుంది. సో మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఎండు బఠానీ తెచ్చుకొని నానబెట్టి ఉడకబెట్టి అది వేయండి, టేస్ట్ బాగుంటుంది. సో ఫస్ట్ ఈ ప ఈ ఉడకబెట్టిన ఈ బఠానీ వేయటం వల్ల ఏంటంటే దానికి ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. ఈ మసాలా కూడా బఠానీకి పట్టి బాగుంటుందండి టేస్ట్ తినేటప్పుడు. ఈ విధంగా బఠానీ ఆ మసాలా ఒక్క నిమిషం పాటు మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన వంకాయలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలన్నీ వేసేసేయాలి. ఇవన్నీ వేగేలోపు మనకి వంకాయలు కర్నెక్తంటే వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని కనుక మనం పెట్టుకుంటే రెడీగా వంకాయ కలర్ కూడా మారదు, అలానే అంటే చేదు రాకుండా ఉంటాయి. సో ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసి మనము ఫస్ట్ ఆయిల్లో మగ్గనివ్వాలి. వంకాయలు అనేది కొంచెం మెత్తబడే వరకు ఎటువంటి ఉప్పు సా అవన్నీ వేయకుండా ఫస్ట్ ఆయిల్లో మనము వంకాయ అనేది ఫ్రై చేయాలండి. మనం మసాలా బఠానీ అవన్నీ వేసాం కదా, అదంతా ఆ వంకాయలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆ వంకాయలు మగ్గే వరకు మనం వెయిట్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టద్దు, వంకాయ మళ్ళీ ప అంటే ఆ మసాలా అవన్నీ ఉన్నాయి కాబట్టి మాడిపోతుంది. చూసారా, ఒక ఐదు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే వంకాయ అనేది మెత్తబడింది. సో ఇప్పుడు ఈ వంకాయ మెత్తబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపు, అలానే కర్రీకి సరిపడా కారము, మీ టేస్ట్, మీకు స్పైసీగా కావాలా మైల్డ్గా కావాలనేది మీ ఇష్టము, దానికి తగ్గట్టుగా కారము, అలానే సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సాల్ట్ కూడా నేను ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నానండి. వేసేసుకుని ఇప్పుడు ఈ పసుపు ఉప్పు కారం అంతా వంకాయకంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి మనం. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని చేసుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇదంతా మసాలా ఈ కారం ఉప్పు ఇదంతా కలిపేసేసుకున్న తర్వాత కూడా మనము అదే ఆయిల్లో మనము వంకాయ అనేది ఒక ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గిస్తే ఈ మసాలా పౌడర్లు అంటే ఈ కారం ఉప్పు అవన్నీ వేసాము, వంకాయకే పడుతుంది, దాంట్లో ఉన్న పచ్చిదనం పోయి వంకాయ అనేది వేగుతా మంచి టేస్ట్ వస్తుంది వంకాయ. సో ఇట్లా వేసేసి మసాలా మొత్తం మూత పెట్టేసేసి మనము ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మగ్గనివ్వాలి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి, ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే అంటే ఆ కారం వేసి వేగిపోయినాయి కదా, ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోయటం వల్ల ఆ వంకాయ అనేది సాఫ్ట్ అవుతుంది. అలానే బఠానీ ఉంది కదా, ఆ బఠానీ కూడా ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది మనకి. మన గ్రేవీ మనకి ఎట్లా కావాలి, కొంచెం దగ్గరగా కావాలా, కొంచెం గ్రేవీగా అలా కావాలనేది దాని ప్రకారం వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసానండి. ఇంకా ఒక కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో ఒకవేళ తగ్గినా మరీ దగ్గర పడిపోయినా కూడా ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు మనము. ఆ విధంగా వాటర్ పోసేసి నేను ఇంకొక ఐదు నిమిషాల వరకు మగ్గనిచ్చాను. చూసారా, వంకాయ కానీ ఆ బఠానీ కూడా మొత్తం వాటర్లో ఉంది. మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. సో మసాలా కానీ అవన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. వంకాయ కూడా చూసారా చాలా మెత్తబడిపోయింది, అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అసలు ఎంత స్మెల్ అయితే ఎంత బాగుందో అండి. ఈ కర్రీని మనము రైస్లోకే కాదు చపాతీలోకి పూరీలోకి కూడా చేసుకోవచ్చు మనము. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చూసారా ఎంత సింపుల్గా vankaya batani curry రెడీ అయిపోయిందో. మసాలా కూడా చాలా సింపుల్ మసాలా అండి, ఎటువంటి హెవీ మసాలా లేవు దీంట్లో. ఫంక్షన్స్ అంటే మా వైపు ఫంక్షన్స్ చేసినప్పుడు ఈ vankaya batani curry మటుకి చాలా ఇష్టపడతారండి అందరు కూడా. మాకు కూడా వంకాయ అంటే చాలా ఇష్టము. ఒకసారి ఈ స్టైల్లో ఈ మసాలా వేసి ఒకసారి ట్రై చేయండి vankaya batani curry అనేది. ఎండు బఠానీయే వాడండి, మళ్ళీ ఫ్రోజన్ అంటే మనకి డైరెక్ట్గా పచ్చి బఠానీ వాడుతుంది కదా, అది కాకుండా ఎండు బఠానీ తెచ్చి నానబెట్టి ఉడకబెట్టి అది వాడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి అది ఇదేనండి ఈరోజు అయితే రెసిపీ. నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.